Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములు మహాపడిపూజకు ఆలయ ఆవరణలో అన్ని ఏర్పాట్లు చేశారు. గురుస్వామి శ్రీ శ్రీ శ్రీమాన్ చక్రవర్తుల పురుషోత్తమాచార్యులు చేతుల మీదుగా అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. వేద పండితుల భజన కీర్తనలతో అయ్యప్ప స్వామి ఆలయం మారుమోగింది. మహాపడిపూజకు వచ్చిన భక్తులు స్వామియే శరణమయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి నామస్మరణ చేస్తూ మహాపడిపూజను తిలకించారు. అనంతరం మహాపడిపూజకు వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజలందరూ సంతోషంగా ఉండాలని అయ్యప్ప స్వామి మహాపడిపూజ నిర్వహించినట్టు అయ్యప్ప సేవా సమితి స్వాములు తెలిపారు.
నాదని స్వార్థం,
నేను నేననే అహం,
నేను నేననే అహం, నాది నాదని స్వార్థం.
కలుషితం మాయ ఈ జీవితం, కలుషితం మాయ ఈ జీవితం, ఇక చాలు ఈశ్వరా. కరుణించవా హర హర శంకర మహదేవ, హర హర శంకర మహదేవ, ఎవరికి ఎవరయ్య ఈశ్వరా. స్వాములు లేరు, ఏమనుకోకండి. తెరువగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం, ఈ కనులు తెరువగా జననం,
జననం, ఈ కనులు మూస్తేనే మరణం.
రెప్పపాటయ్యా ఈ జీవనం, రెప్పపాటయ్యా ఈ జీవనం, విధి మార్చతరమా ఆ బ్రహ్మకైనా, విధి మార్చతరమా ఆ బ్రహ్మకైనా, పరమేశ్వరా. నా ప్రాణము నీ ఉపకారం, నా ప్రాణము నీ. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప. స్వామి శరణం
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.